రోడ్డు గుండ తీసుకుంటా నర్సిల పల్లె చెడ్ల పల్లె ఆరణి బియ్యూరు కంద పిల్ల ఆరని తీసుకుని మీదే కట్టింది పిఆర్ఏ కట్టింది ఇప్పుడు మొన్న రోడ్లవాళ్ళు లేనప్పుడు నీళ్ళు మరమ్మతి ఎవరు మీరే చేసిన ఏమన్నా మరమ్మతు ఇప్పుడు మళ్ళీ ఏమైంది బాబు అంటే మనం చేసిన మరమ్మతులో బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ కుంగిపోయింది ఇప్పుడు అది ఏమైపోయింది బాబు అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ డిజైన్ ఏదైతున్నదో అది బాగా తుంగూరు కళ్ళపిల్లి మధ్య రోడ్ ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే సరే బ్రిడ్జ్ ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతుందో ఆ లెవెల్ విడుతు కూడా మెయింటైన్ చేయాలి అప్రోచ్ రోడ్ విడితి మెయింటైన్ చేయడం జరగదు ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం అప్పుడు కేరళ ప్రవేశ హై లోపల మన రోడ్ల బాగు బండ్ బ్రీచ్ అయింది ఆ రోల్ అవాంగ్ బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో ఆ వరద తాకినికి మనకు అటు చెర్లపల్లె రోడ్డు మొత్తం ముట్టుకుపోయింది చెర్లపల్లె నర్సింహపల్ల మధ్య రోడ్డు ఈ తుంగూరు కల్లపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది సరే అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుంది అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య దూరంతో ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రిడ్జ్ ఫిల్లింగ్ చేసుకోవడం దాన్ని అప్పుడు ఏమైపోయింది ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది అది మళ్ళీ స్లిప్ అయిపోయింది జారిపోయింది మేమైపోయిందంటే అది ఆ విడుత ఏదైతుందో మనకు కనీసం అది ఒక ముప్పై ఫిట్ అన్న విడుతు ఉండాలి మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చినప్పుడు కనీసం నలభై ఫిట్ ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ అది రాజ్ రోడ్ అయినా నలభై ఫిట్లు ఉండాలి ఇది ఇప్పుడు అరవై ఫిట్లు అయిపోయింది మన ఆరణ్య రోడ్ అయిపోయింది నలభై ఫిట్లు ఉండాల్సి రోడ్ ఏదైతుందో కనీసం ఇరవై ఫిట్ కూడా లేదు లేకపోతున్న రోడ్ స్లిప్ అయిపోతుంది ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే సంగి కూడా ఏదైతుందో మనకు పం పంట సరిపడే అవసరమైన నీటిని పొందే అవకాశం ఉంది కాబట్టి ఏదైతుందో రైతులు కూడా కొంత మనకి ఆత్మస్థైర్యత ముందు పోవచ్చు ఈ ఎరువులకు ఏదైతే కొంత ఇబ్బంది ఎదురుగుతుందో వాస్తవం చెప్పండి ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్రానికి సరిపడా కావాల్సినటువంటి ఒక రసాయనిక ఎరువులు కల్పింపజేసే బాధ్యత ఇలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర మొత్తంపై కూడా ఉంటుందని చెప్పంటున్నాను ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో కొంత తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్షతన కారణం ఏదైనా కానివ్వండి కానీ మనకు అవసరమైనటువంటి ఒక రసాయనిక ఎరువులు ఆన్ పేపర్ అబౌట్ నైన్ ల్యాక్ మెట్రిక్ టన్ కేటాయి చేసింది ఆన్ పేపర్ మీ రిక్వైర్డ్ యూరియా ఏదైతుందో దాదాపు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు యూరియా మనకి ఇప్పటి వరకు అవసరం ఉండదు ఈ ఆగస్టు చివరి నాటివ సరఫరా చేయబడే మాత్రం ఏదైతుందో కేవలం ఐదు లక్షల పైచిలకు మెట్రిక్ టన్నులు సరఫరా చేశారు అంటే వీరి షార్ట్ ఆఫ్ మోర్ దెన్ త్రీ ల్యాక్ మెట్రిక్ టన్ వీరి షార్ట్ ఆఫ్ త్రీ ల్యాక్ మెట్రిక్ టన్ యూరియా అయినా కానీ రైతులు ఏదైతుందో కొంత జాగ్రత్త ఉన్నారు ఎంతవరకు ప్రభుత్వం ఏదైతుందో రైతులు జాగ్రత్త పడ రైతులు జాగ్రత్త ఉన్నారు రైతులు ఏదైతున్నదో వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక జీవనాధారం ఈ వ్యవసాయం పంటలు ఆ వ్యవసాయం పంటలు ఏ విధంగా పండించుకోవాలంటే ఆలోచనతో జాగ్రత్త చేసుకుంటుండ్రు కాబట్టి ఇది ప్రభుత్వం మరి యూరియా సరఫరా కానీ రసాయన ఎరువులు పూర్తి స్థాయి లోపల అందింపజేయబడదు ఇది కేంద్ర ప్రభుత్వ బాధ్యత ఇప్పుడు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ కొంత ఈ యూరియా కొరత ఏర్పడటానికి కేంద్ర ప్రభుత్వం నైతికంగా బాధ్యత వహించాలని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ వ్యవసాయ శాఖ మంత్రులు ఉన్న ప్రత్యక్షం కూడా మిమ్మల్ని ఢిల్లీ పోయినప్పుడు మిమ్మల్ని ఢిల్లీ పోయినప్పుడు ఏదైతే వారు నడాగారితో కలిసి డిస్కస్ చేయడం జరిగింది మనకు ఎరువుల కేటాయింపు సంబంధించి ఈ మధ్య ఎఫ్సీఐ ఫోర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రామగుండం ఏదైతుందో ఆ మధ్య కొంత అది ఏదో బ్రేక్ డౌన్ వచ్చింది కనీసం ఆ ఉత్పత్తి మనకు పూర్తి స్థాయిలో జరిగినా కానీ రామగుండం ఫర్టిలైజర్ ద్వారా అది మనకు నైంటీ పర్సెంట్ వస్తాయి అది మధ్య నిలిచిపోయింది ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రానికి తెలంగా రైతాంగానికి కావాల్సినటువంటి ఒక యూరియా కేటాయింపు ఏదైతే షార్ట్ ఫాల్ ఉందో మూడు లక్షల మెట్రికల్ టన్ను షార్ట్ ఫాల్ ఉంది ఆ మూడు లక్షల మెట్రికల్ షార్ట్ ఫాల్ భర్తీ చేసి పంటలు మంచిగా ఉన్నాయి ఈసారి పెయినసారి కూడా బాగుండే ఈసారి కూడా బాగున్నాయి అంటే అదృష్టం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేప్పటికీ రైతుకు మంచి ఒక రెండు పంటలు కూడా మంచిగా పండుతున్నాయి మనం ఇప్పుడు ఇరవై మూడు వేసవి కానీ రబీ ఇరవై నాలుగు ఖరీఫ్ రబీ కానీ మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు సంబంధించినటువంటి ఒక మొన్న వేసే ఖరీఫ్ కానీ ఈ ప్రకృతి సహకరిస్తుంది పంటలు బాగుపడుతున్నాయి ప్రభుత్వం కూడా ఏది ఇలా ధాన్యం సేకరణ కూడా ఏ విధంగా సమస్య లేకుండా ధాన్యాన్ని సేకరిస్తుంది గతంలోపల ధాన్యం సేకరణ కేంద్రాలు నిర్మి చేసినా కానీ ఈ అదనపు తూకం అనే నెపంతో కొంత ఇబ్బందులకు గురైంది ఇప్పుడు అదనపు తూకం దాన్ని కొంత కంట్రోల్ చేయడం జరిగింది అదనపు కొంత కంట్రోల్ చేయడం జరిగింది ధాన్యం సేకరణ కూడా మన సమస్యలు లేకుండా సేకరించేయబడుతుంది ఏ సన్న రకాలు కూడా రైతులు ప్రోత్సహించాలని చెప్పని సన్న రకాలకు ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం గుడిస్తున్నాయి చెప్పండి సరే మన దగ్గర వేసవిలో సన్న రకాలు తక్కువ సాగు చేస్తారు మన వేసవిలో ఏదైతుందో ఎక్కువ దొడ్డు రకాలు చేస్తారు సన్న రకాలు సాగు చేసే అవకాశం ఖరీఫ్లోనే ఉంటుంది మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్లో ఏదైతుందో సన్న రకాలు సాగు చేస్తాం ఇప్పుడు ఖరీఫ్లో సాగు చేసే సన్న రకాలకు ఏదైతుందో తప్పకుండా ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వం గత సంవత్సరం ఏ విధంగా క్వింటల్కి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం బోనస్ ఇచ్చిందో ఈసారి కూడా ఇవ్వడం దొరుకుతుందని చెప్పండి ఏదైనా రైతు రైతు కూలీ ప్రధానం తప్పకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ ప్రక్రియ అమలు చేయడమే కానీ రైతు భరోసా అందింపజేయడమే కానీ దానిని మద్దతు ధరే కానీ కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాలు ఎరువులు కల్పనే కానీ ధాన్యం సేకరణ కానీ అన్ని విధాలుగా కూడా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పిన నేను ముఖ్యంగా ఈ మరమ్మతులు గమనిద్దాము అంటే ఈ బ్రీచ్ గమనిద్దామని చెప్పి రోజు ఇక్కడ రావడం జరిగింది మరి ఇక్కడ పాల్గొన్నట్టుగా తుంగూరు సర్పంచ్ పిల్లరావు గారు కల్లపేద లక్ష్మణ్ అంత మాజీలము అంటే ఇప్పుడు అనుకునేది మా రమేష్ అన్న మాజీ ఎంపీజీ రవి మాజీ సర్పంచ్ అందరూ కూడా అనుకోండి నేను కూడా మాజీనే ఆయనకే ప్రజల పక్షాన్ని నిలబడి సమస్యల పరిష్కారాన్ని పాడుపడేటండి ఏమో తాజా మాజీ అనే కాకుండా ఏదైతే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరింపు